Welcome to ASWINI TV NEWS. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని యూత్ కాంగ్రెస్ కర్నూలుజిల్లా అధ్యక్షుడు మహేంద్ర నాయుడు అన్నారు.
వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా యూత్ కాంగ్రెస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు విలేకరుల సమావేశానికి నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి వేల మంది యువతను చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోవడం వల్ల అనేక మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. కనీసం ఈ చంద్రబాబు నాయుడు గారు అబద్ధపు ఎన్నికల హామీల వల్ల ఇటువైపు ప్రజలు, విద్యార్థులు, యువత అంతా కూడా ఒకవైపున పోరాటం చేయాల్సినటువంటి అవసరం మరొకసారి ఏర్పడిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకయ్యా అంటే దాదాపుగా డిఎస్సి పోస్టులు 16,000 పైగా చిల్లర విడుదల చేయడాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. 26,000 పైగా పోస్టులు ఉంటే 16,000 పోస్టులు విడుదల చేసి మెగా డిఎస్సి అన్నారు. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో 50,000కు పైగా డిఎస్సి పోస్టులు భర్తీ చేసి నిరుద్యోగుల కళల్లో సంతోషాన్ని చూసినటువంటి ఘనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాన్ని మెగా డిఎస్సి అంటారు. మరి అరకొరగా నిధులు విడుదల చేస్తూ కొన్ని డిపార్ట్మెంట్ల అభివృద్ధికి నోచుకోకుండా చంద్రబాబు నాయుడు గారు వివక్ష చూపిస్తా ఉన్నారు. యూనివర్సిటీల్లోన అలాగే జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజీల్లోన మిగిలిపోయినటువంటి పోస్టులు భర్తీ చేయలేనటువంటి పరిస్థితి ఉంది ఈ ప్రభుత్వానికి. లోకేష్ గారు పాదయాత్ర చేశారు. అది పాదయాత్ర కాదు, ఎన్నికల కోసం, ఎన్నికల్లో గెలవడం కోసమే ప్రచార యాత్ర చేశారు. ఒకవైపున యువతను మోసం చేశారు. ఇది చరిత్రలో క్షమించరానటువంటి నేరం. లోకేష్ గారిని చరిత్రలో క్షమించరు నిరుద్యోగులు. తప్పుడు హామీలు ఇచ్చారు, అధికారంలోకి వచ్చారు, కానీ నిరుద్యోగులకు మాత్రం ఏం చేసిందేం లేదు. 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు.
ఏ పరిశ్రమలో కానీ ఎక్కడ కానీ ఒక్క ఉద్యోగం ఇచ్చినటువంటి చరిత్ర లేదు టీడీపీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి. మరి నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది. అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి, బడ్జెట్ కూడా ప్రవేశపెట్టినారు. మరి నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి మీద ఏ మాత్రం ఏ బడ్జెట్ ప్రకటించలేదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దీన్ని బట్టి చూస్తే నిరుద్యోగులను నిరుద్యోగ ఆశల మీద నీళ్లు చల్లినట్టే అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి మహిళకు, చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థినికి ఫీజు రియంబర్స్మెంట్, అమ్మ దీవెన, తల్లికి వందనం పేరుతోన ఫీజు రింబర్స్మెంట్ వేస్తామన్నారు. నేటికి ఫీజు రింబర్స్మెంట్ లేక విద్యార్థులు మధ్యలోనే చదువులు ఆపేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కేవలం కూటమి ప్రభుత్వానికి ఆర్భాటాలు, హంగులు, ప్రచారాలు తప్ప ఏం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.